ఓం శాంతి. తపస్సుకు ఆధారము ఏకాగ్రత. బాబా మాకు తపస్సు చేయమని చెప్పేవారు కాదు, కానీ ఏకాంతంలో కూర్చుని తపస్సు చేసేవారము. ఏకాంతంలో కూర్చుని తపస్సు చేయడం వలన ఏకాగ్రత వస్తుంది. ఎంతవరకు ఏకాంతముగా ఉండమో అంతవరకు మనసు ఏకాగ్రము అవ్వదు. బాబాలో ఈ అభ్యాసము ప్రారంభము నుండే ఉండడం మేము చూసాము. పని చేస్తున్నప్పుడు కూడా బాబా తమ మనసును చాలా ఏకాగ్రము చేసేవారు. ఇది కూడా మేము చూసాము. ఎలాగైతే బ్రహ్మ బాబా నేను శివ భోళానాథుని చూశాను, పొందుకున్నాను అని అన్నారు, అలా మేము కూడా శివ భోళా భండారి సాకార బ్రహ్మలో ప్రవేశించి వారిని మా కోసం శాంపుల్గా చేయటం మేము చూసాము, మేము పొందాము. జ్ఞానమేమో శివబాబాది, కానీ ఆ జ్ఞానం ద్వారా శాంపుల్గా తయారయ్యింది బ్రహ్మబాబా. అప్పట్లో బ్రహ్మ అని పేరు లేదు. తర్వాత శివబాబా బ్రహ్మ అని పేరు పెట్టారు. మొదట మేము వారిని ఓం బాబా అని పిలిచేవారము. ఆ సమయంలో బాబా వద్ద ఏ పిల్లలైతే ఉండేవారో వారిని మొదట ఓం అన్న తర్వాత వారి పేర్లతో పిలిచేవారము. ఎందుకు? ఎందుకంటే మొదట వారి దేహము గుర్తు రాకుండా ఓం అనగా నేను శుద్ధ స్వరూప ఆత్మను, అనాది కాలము నుండి నేను జ్ఞాన స్వరూపాన్ని, ప్రేమ స్వరూపాన్ని, ఆనంద స్వరూప ఆత్మను అని గుర్తు వచ్చేందుకు అలా పిలిచేవారము. బాబా అందరికీ ఆత్మల అసలు స్వరూపం యొక్క జ్ఞానమును ఇచ్చారు. ఆత్మయే పుణ్యాత్మగా, అదే పాపాత్మగా ఎలా అవుతుందో తెలియచేస్తారు. ఆత్మ యోగము తపస్సుల ద్వారానే పుణ్యాత్మగా అవుతుంది. యోగి ఆత్మ పవిత్రమైపోతుంది, శుద్ధమైపోతుంది. ఫరిస్తా అనగా సూక్ష్మదేవతగా కూడా అయిపోతుంది. అందువలన ప్రారంభము నుండే బాబా తమ పిల్లలైన మాకందరికీ ఇది నేర్పించి తపస్సు చేయించారు. ఎలా మాట్లాడాలో, ఎలా చూడాలో మొదలైనవన్నీ నేర్పించారు. అనగా ఆత్మగా తయారయ్యి ఆత్మను ఎలా చూడాలో, ఆత్మతో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించారు. ఒకే ఒక పాఠము నిజ ఆత్మ అనగా నిశ్చయముగా నేను ఆత్మను.
అందువలన మేము ఎవరి అవగుణాలను చూడనే లేదు. మాకు ఈ నిజ ఆత్మ అనేది అభ్యాసమైపోయింది. తపస్సు వలన మేము ఎవ్వరి అవగుణాలనే మురికిని మాలో నింపుకోలేదు. ఆ మురికి మాలోకి రాలేదు. ఇది తపస్సు వలన మాకు కలిగిన చాలా గొప్ప లాభము. అందువలన మాకు అందరిపై ప్రేమ ఉండేది. బాబా తనదే కాదు, తన పరివారంలోని వారందరి యొక్క తనువు, మనస్సు, ధనము, జనము సర్వస్వము సేవలో వినియోగించారు. తమ పరివార సర్వస్వమును, అంతేకాదు మా సర్వస్వమును కూడా సేవలో ఉపయోగింపచేశారు. మా అందరి శాంపుల్ బ్రహ్మా బాబా. ఓం శాంతి.